మేము రెండు వేల పదిహేడులో ధ్యానంలోకి రావడం జరిగింది. మా రెండో పాప ద్వారా. మా అమ్మాయి ఊరికే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉండేది, ఎంతో దుఃఖంగా ఏడుస్తూ ఉండేది, చాలా బాధపడుతూ ఉంది. కానీ ఇది ఎలా పోవాలని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకునే టైంలో ఒక స్కూల్ టీచరు సత్యనారాయణ మాస్టర్ గారు అని ఆయన పిరమిడ్ దగ్గరికి తీసుకుని రమ్మన్నారనమాట. అన్నప్పుడు తీసుకొని వెళ్ళాం. అలాగా మన పోతురాజు గారు అని ఈయనే గ్రామంలో విశ్వశక్తి పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మించారు. అక్కడికి తీసుకెళ్ళి రోజు ధ్యానం క్లాసుల్లో నలభై ఒక్క రోజుకి రోజుల క్లాసుల్లోకి తీసుకెళ్ళి ధ్యానం చేపిస్తే పదకొండు రోజులకి అమ్మాయి మామూలుగా వచ్చిందనమాట. పూర్తిగా రికవరీ అయ్యి ఆ ఏడవటం కానీ ఆ మెంటల్ డిప్రెషన్ కానీ అన్నీ పోయి మళ్ళీ మామూలుగా ఉంది. అలా నలభై ఒక్క రోజుల్లో మేము కూడా ధ్యానం చేయటం వల్ల మా కుటుంబ సమస్యలు, అనారోగ్యాలు అవన్నీ కూడా పోయాయి. ఎంతో అద్భుతంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాం ధ్యానం చేయటం వల్ల. ధ్యానంలో ఇంత బాగా ఉంది, నేర్చుకోవాల్సింది మనం తెలుసుకోవాల్సింది ఎంతో ఉందని చెప్పి తెలుసుకుంటూ గ్రామంలో మరి గురునాథం గారు ఉన్నారు, ఒక మంచి మాస్టర్ అన్నమాట. ఆయన ద్వారా ఎన్నో క్లాసులు నిర్వహించుకొని ఎంతోమంది మాస్టర్లని పిలిపించుకొని గ్రామంలో ధ్యానం అందరికీ తెలియాలని చెప్పి, గ్రామంలో ధ్యానం అయితే అందరికీ తెలుసు, చేసేవాళ్ళు ఒక ఐదు వందల మంది దాకా ఉంటారనమాట. వీళ్ళు అంటే మే మమ్మల్ని ఎవరిని చూసినా ఊర్లో వీళ్ళు ధ్యానం చేస్తారు, చేపిస్తారు, శాకాహార ర్యాలీలు చేస్తారని మా అందరికి కూడా తెలుసు, ఒక గుర్తింపు ఉందన్నమాట. అలాగే ఎన్ ఎన్నో క్లాసులు నిర్వహించుకున్న తర్వాత మరి ఇంత మందిని పరిచయం చేశాం, ధ్యానాన్ని ఇంత ఊరు తెలియజేశాము. మరి ఇది మనకి నేర్పిన గురువు గారిని కూడా ఊరు అందరికీ తెలియాలి, మన గురువు ఎవరో తెలియజెప్పాలని చెప్పి గురువు గారిని తీసుకొని రావాలని అనిపించి మరి పిప్పల ప్రసాద్ గారు వాళ్ళ అబ్బాయి పెళ్ళైతే భీమవరం వెళ్ళి సార్ అక్కడికి వస్తున్నారని తెలిసి అక్కడికి వెళ్ళామన్నమాట ఆహ్వానించటానికి సార్ని. సార్ మా ఊర్లో మూడు వేల మందితో క్లాసు నిర్ ఏర్పాటు చేసుకుంటున్నాం, ఇలా మీరు రావాలని చెప్పి ఆహ్వానించటానికి ఆ పెళ్ళికి వెళ్ళినట్టు అవుతుంది, అలాగే సార్ని కూడా ఆహ్వానించవచ్చని వెళ్ళటం జరిగింది. దానికి సార్ సార్ కూడా సానుకూలంగా స్పందించి రెండు వేల ఇరవైలో జానపాడులో మూడు వేల మందికి క్లాసు ఏర్పాటు చేసుకొని ఎంతో చక్కగా సార్ మా గ్రామానికి రావడం జరిగింది. మా ఊర్లో వాళ్ళందరూ కూడా సార్ని చూసి ఆ ధ్యానం చెప్పి క్లాస్ కానీ అంతా చాలా బాగుందని ఆనందంగా ఫీల్ అయ్యారు. Thank you అండి.